పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం మండలం కరకపాడు గ్రామం రెవెన్యూ పరిధిలోని ఐదు వందల ఎకరాలు రెవెన్యూ పోరంబోకు భూమిని రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు జాయింట్ సర్వే చేసి ఐదు వందల ఎకరాలు రెవెన్యూ భూమిని పేదలకు పంచాలని ప్రభుత్వాన్ని సిపిఐ జొన్నకూటి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఆర్ఎస్ నెంబర్ మూడు వందల అరవై తొమ్మిదిలో ఐదు వందల ఎకరాలు రెవెన్యూ పోరంబోకు భూమిని పేదలకు దక్కకుండా కొంతమంది అగ్రకుల పెద్దలు సదరు భూమిని కబ్జా చేయాలని కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంలో ఫారెస్ట్ డిఆర్ఓ గార్డులు జర్నలా బోడి దగ్గరకు వచ్చి సదరు భూమి వివాదంలో శాంతి భద్రతల సమస్య ఏర్పడే ప్రమాదం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నవ్యాంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కాళీబాబు, మడకం రామన్న, షేక్ బాషా, లింగాల దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు, నేను సిపిఎంఎల్ రిజిస్టార్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఏ అయితే కరకపాడులో ఉన్న రెవెన్యూ భూమి ఉందో అది ఫారెస్ట్ వాళ్ళ అక్రమ ఆక్రమణలో ఉందో ఆ భూమిని సర్వే చేసి, అంటే జాయింట్ సర్వే, ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు సర్వే చేసి వెంటనే ఆ భూమిని మాకు అప్పచెప్పాలని దానికోసం మేము అనేకమైన పోరాటాలు చేశాము. కానీ ఫారెస్ట్ అధికారులు మాత్రం దౌర్జన్యంగా ఆ భూమిని ఆపడానికి కుట్ర చేస్తున్నారు. దీని మీద ఉన్నతాధికారులు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ కలెక్ట్ చేసుకుని ఈ భూమి సర్వే చేసి పేదలకు పంచిపెట్టేందుకు పంచిపెట్టేందుకు సిద్ధం కావాలని, లేకపోతే మేమే భూమిని ఆక్రమించుకుని పంచుకుంటామని దానికి సంబంధిత రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం.